Hi friends, welcome to my channel KL cars. ముందుగా ఎవరైతే చూస్తున్నారో మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు టొయోటా ఇన్నోవా తీసుకొచ్చానండి. దీని మోడల్ చూసుకుంటే 2013 మోడలు, రిజిస్ట్రేషన్ చూసుకుంటే 2014. ఇది ఇటు ఆంధ్ర వాళ్ళకైనా సరే తెలంగాణ వాళ్ళకైనా సరే బండి పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బండి గల ఓనర్ వీడియో తీస్తున్నానండి ఇంటి ముందని. ఒకసారి వీడియో తీసి చూపెడతాను, లాస్ట్లో ప్రైస్ చెప్తాను చూడండి ఒకసారి. ఇంటి ముందని చాలా బాగుంది బండి అయితే, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి కూడాను. అర్జెంటుగా వీడియో తీసి పెట్టమంటే నేను పెడుతున్నాను. దీని మోడల్ చూసుకుంటే 2013 మోడల్ అండి. రిజిస్ట్రేషన్ చూసుకుంటే 2014. ఈ బండి వచ్చి ఇటు ఆంధ్ర వాళ్ళకైనా సరే తెలంగాణ వాళ్ళకైనా సరే పనిచేస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇది 2.5 G4 అండి, 8 సీటర్ వెహికల్. ఇన్నోవా కావాలని చాలామంది మనకు కాల్ చేసి అడుగుతున్నారు. బండి నెంబర్ వచ్చి AP 31 అండి, ఫ్యాన్సీ నెంబరు, లాస్ట్ 4 నెంబర్లు కూడా. బండికి ఎక్కడ కూడా టచ్ అప్ అవ్వలేదు. బండి రీడింగ్ కూడా మీకు ఒకసారి చూపెడతాను, చూద్దరు కానీ బండికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది బండి చూసుకోవచ్చు మీరు. 4 టైర్లు కూడా 90% ఉన్నాయి. ఇన్సూరెన్స్ చూసుకుంటే థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది ఫ్రెండ్స్ దీనికి. లోన్ ఇంటీరియర్ కూడా ఒకసారి చూపెడతాను, మీరు చూడండి. లోపల ఇంటీరియర్ చూసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంది బండి అయితేనే. చాలా మంది మన తెలంగాణ వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారండి ఇన్నోవాలు కావాలని. ఇది పనిచేస్తుంది తెలంగాణ వాళ్ళకి కూడా. సీట్ కవర్లు కూడా 100కు 100% ఉంది. బండి గల ఓనర్ గారు చాలా లగ్జరీ సీట్ కవర్లు అయితే వేయించారు బండికి. ఈ బండికి కంపెనీతో వచ్చిన డోర్లే ఉన్నాయి ఫ్రెండ్స్. కంపెనీతో వచ్చిన గ్లాసులో ఎటువంటి చేంజ్ అయితే కాలేదు. ఫ్లోర్ మ్యాట్ చూసుకోవచ్చు మీరు. బండికి జీరో మెయింటెనెన్స్ అండి. మీరు అట్టుకెళ్ళి ఇంజిన్ ఆయిల్ కూడా మార్చవసరం లేదు. బండి గల ఓనర్ గారు రీసెంట్గా మార్పించానని చెప్తున్నారు. డీజిల్ బండ్లు కావాలని చాలా మంది మనకు కాల్ చేసి అడుగుతున్నారు. వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చూసుకోవచ్చు. డోర్ ఎద్దుల దగ్గర కూడా ఎక్కడ కూడా రెస్ట్ లేదండి బండికి. కంపెనీతో వచ్చిన గ్లాసులే ఉన్నాయి ఫ్రెండ్స్. 2013లో వచ్చిన ఇది రిజిస్ట్రేషన్ 14 ఉంది. గ్లాస్ మీద చూసుకోవచ్చు మీరు. ఒకసారి డిక్కీ దగ్గర కూడా చూసుకోవచ్చండి.
జీరో మెయింటెనెన్స్ వెహికల్ అండి ఇది. ఎక్కడ కూడా చిన్న రెస్ట్ అనేది కాబడట్లేదు బండికి అయితే. ఫ్రెండ్స్ కొంచెం వీడియోలో ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మాట కొంచెం తడబడుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. కారుని చూడండి, నన్ను కాదు. దయచేసి చాలా మంది ఒక ఇద్దరు అన్నారు, కామెంట్ పెట్టారు నీకు మాట్లాడుతా రావట్లేదని. అవునండి, ఏమైనా లోటుపాట్లు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, కొంచెం తడబడుతుంది నా మాట వీడియోలో చెప్పేటప్పుడు. ఫ్రెండ్స్ ఇంత నీట్గా వీడియో తీసి పెడుతున్నాను, మీరు ముందుగా అయితే వీడియో చూడండి, తర్వాత రేటు కోసమే నాకు కాల్ చేయండి అండి. దయచేసి థంబ్నైల్ చూసి యూట్యూబ్లో నాకు కాల్ చేయొద్దు రేటు కోసం, వీడియో మొత్తం చూడండి. 8 సీటర్ వెహికల్ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, అది కూడా మీకు చెప్తాను లాస్ట్లోను. సీట్ కవర్లు కూడా ఎక్కడ కూడా డ్యామేజ్లు 100 కొంత నీట్గా సీట్ కవర్లు కూడా వేయించారు బండిగల ఓనర్ గారు. కింద మీరు స్టెప్ని చూసుకోవచ్చు, అది కూడా 90% ఉంది. కింద బాటం కూడా చాలా బాగుందండి. దీనికి సెంట్రల్ ఏసీ ఉంది, సెంట్రల్ ఏసీ కూడా వర్కింగ్లో ఉందండి. ఫ్రెండ్స్ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపెడతానండి, రీడింగ్ కూడా చూపెడతాను మీకు ఒకసారి చూడండి. బండి రీడింగ్ వచ్చి కేవలం 2,20,000గా తిరిగింది బండి అయితే. జెన్యున్ రీడింగ్ అని చెప్తున్నారు బండి గల ఓనర్ గారు. బండి గల ఓనర్ ఇంటి ముందే బండి తీస్తున్నాను వీడియో. దీనికి 4 పవర్ విండోస్ ఉన్నాయండి, 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ కూడా వర్కింగ్లో ఉంది. ఒకసారి బండి స్టార్ట్ చేసి చూపెడతాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. బండికి చిన్న రెస్ట్ కూడా ఎక్కడ కాపాడతలేదండి, చాలా క్వాలిటీగా ఉంది బండి అయితేని. బండి ఇంజిన్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, చాలా స్మూత్గా ఉంది ఇంజిన్ అయితేని. ఇంజిన్ అయితే స్టార్ట్ చేశానండి, మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. బండి గల ఇంటి ముందే వీడియో తీస్తున్నాను. చాలా మంది ఇంజిన్ కూడా చాలా స్మూత్గా ఉందండి, ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు బండికి. ఒరిజినల్ పార్ట్స్ ఉన్నాయి, బానెట్ కూడా మీరు చూసుకోవచ్చు, ఎటువంటి చేంజ్ కాలేదు.
ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి, మీరు చూసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంది. మీకు ఇంజిన్ ఆయిల్ పుల్ల కూడా లాగా చూపెడుతున్నాను, ఎటువంటి స్మోక్ కూడా లేదండి. 2013 మోడల్, 14 రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయండి. ఫ్రెండ్స్, బండి మొత్తం చూసారు కదండి. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. బండి కూడా చాలా స్మూత్గా ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది, బాడీ మొత్తం ఎక్కడ కూడా టచ్ అప్ పడలేదండి. వెనకాల బంపర్ నుంచి ఎదర బంపర్ దాకా అన్ని ఒరిజినల్స్ ఉన్నాయి. బండి భీమవరంలో ఉందండి. భీమవరం నుంచి ఒక 2 కిలోమీటర్ల యువతలు ఉంది, భీమవరం పక్కన. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దీని ప్రైస్ వచ్చి కేవలం 6,90,000గా చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు. నా నెంబర్ పెడుతున్నాను, నాకు కాల్ చేయండి. ఫైనల్ ప్రైస్ చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, 6,90,000 చెప్తున్నారు. ఇటు ఆంధ్ర వాళ్ళైనా సరే తెలంగాణ వాళ్ళైనా సరే ఎవరైనా కాల్ చేయండి ఈ బండి కోసం. Okay friends, thank you.